హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పచ్చి జీడిపప్పుతోటి ఎంతో రుచికరంగా ఉండే pachi jedipappu mulakkada curry కేటరింగ్ స్టైల్లో ఎలా చేసుకోవాలని ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ పాన్ పెట్టుకోవాలి. పాన్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న గ్లాసుతో ఒక గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తరువాత అర స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేగనివ్వాలి. తరువాత 4 మీడియం సైజు ఉల్లిపాయలను బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఇప్పుడు వీటిని వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తరువాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. 2 ములక్కాళ్లను ఈ విధంగా చెక్కు తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1.5 స్పూన్ల కారం వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇక్కడ నాకు లైట్గా ఆయిల్ తగ్గింది అనిపించింది కాబట్టి కొద్దిగా నూనెను వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గనివ్వాలి. 4 నిమిషాల తరువాత మూత తీసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ములక్కాళ్ళు ఈ విధంగా 4 నిమిషాలు మగ్గిన తరువాత 200 గ్రాముల పచ్చి జీడిపప్పును శుభ్రం చేసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చి జీడిపప్పును ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు వీడియో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా వీడియో తీసి పెడతాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు లైట్గా ఘాటు పెట్టుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ముప్పావు గ్లాసు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ స్టీమ్ పోయిన తరువాత మూత తీసుకుని ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. కొద్దిగా సాల్ట్ తగ్గింది అనిపించింది కాబట్టి లైట్గా సాల్ట్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి కర్రీ ఈ విధంగా దగ్గర పడిన తరువాత, అలాగే జీడిపప్పు ములక్కాడ బాగా మెత్తగా ఉడికిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే pachi jedipappu mulakkada curry ready. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే pachi jedipappu mulakkada curry ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.